పవర్ఫుల్. ఈ బళ్ళారి గడ్డ శాంతికి, కర్ణాటక కూడా శాంతికి మారిపోయారు ఒకప్పుడు. కానీ ఈరోజు అరాచకం రాజ్యం వెళ్తుంది. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులకి పాండవులకి ఎట్లయితే ఉంటుందో, ఏదైతే సాక్షాత్తు రామాయణం లిఖించినటువంటి వాల్మీకి గారి పేరుతో ఉన్నటువంటి వాల్మీకి కార్పొరేషన్ కూడా మరి పుట్టగొడుగులు లేక పుట్టి తెలంగాణ ఎన్నికలకు కూడా గుటకాయ స్వాహా అని చెప్పి కర్ణాటక ప్రజలు చెప్పి కట్టినటువంటి ట్యాక్స్ మనీని వాల్మీకి కార్పొరేషన్ లో కుంభకోణానికి ఆరాధ్యులైనటువంటి ఈ ప్రాంతంలో రిప్రజెంట్ చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు అరెస్ట్ అయ్యారు, బెయిల్ మీద ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఒక పాపం ఒక ఆయన సూసైడ్ కూడా చేసుకున్నాడు వాల్మీకి కార్పొరేషన్ ఇష్యూలో. ఆ రకంగా అదే వాల్మీకి గారి విగ్రహం ఇష్యూలో ఇంత గందరగోళం చేసినటువంటి వ్యక్తులు. ఆ వాల్మీకి మహా మహాపురుషుడు, మహాకవి, దళిత వర్గాలకి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, గిరిజనులు, ఎస్సీస్, అనేక బడుగు వర్గాలకు ఆశాజ్యోతి, ధర్మానికి మారుపేరైనటువంటి రామాయణం లిఖించినటువంటి వాల్మీకి వారికి అప్రతిష్ట తెచ్చినటువంటి సిద్ధరామయ్య సర్కార్, డికే శివకుమార్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సర్కార్. నేను ఆలోచించాను, ఆ రోజు ఈ ఇన్సిడెంట్ అయి ఏదో సినిమాలో వినలేక ఈ స్థానిక ఎమ్మెల్యే ఒక దౌర్జన్యంతో ఈ రోజు క్లబ్బులు నడుపుతూ గంజాయిలు యథేచ్ఛగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి బళ్ళారిలో అశాంతి వాతావరణం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే ఈ అర్హుడు కాదు. తక్షణం నేను ఊహించిన సిద్ధరామయ్య గారిని కాంగ్రెస్ అధిష్టానం ఏదైతే నీతులు చెప్పే మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు నీతులు చెప్పే రాహుల్ గాంధీ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ తో ఈ ఎమ్మెల్యే పార్టీ నుంచి బర్తరఫ్ చేయాల్సింది పోయి ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, బర్తరఫ్ చేయలేదు. భరత్ రెడ్డికి, భారత్ అనే పేరు పెట్టుకున్నటువంటి భారతదేశానికి ఈ రోజు చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి శాసనసభ్యుడు సిగ్గుతో తలదించుకోవాలి. ప్రజల్లో ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యుడు బళ్ళారి ధ్వంసం చేస్తానని, బళ్ళారి అరాచకం చేస్తానని చెప్పిన వ్యక్తిని ఇంకా అరెస్ట్ చేయలేదంటే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, గుండా రాజ్యం, ఇదేమి రాజ్యం, అశాంతి రాజ్యం ఉన్నటువంటి బళ్ళారిలో సిద్ధరామయ్య గారు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఈనాడు యొక్క ఇష్యూ మీద కార్యనిర్వాహక అధ్యక్షుడు నవీన్ నితిన్ నవీన్ గారి దృష్టిలో ఉంది, అమిత్ షా గారి దృష్టిలో కూడా తీసుకొచ్చాం, పెద్దలందరూ కూడా దృష్టిలో ఉంది. రాధామోహన్ అగర్వాల్ గారు ఈ యొక్క కార్యక్రమానికి శుభాకాంక్షలు చెప్పారు. నడ్డా గారి తరఫున కూడా ఉన్నది. ఇలా రాజ్యాధ్యక్షుడు వారి నాయకుడి నాయకత్వంలో అపోజిషన్ లీడర్స్ కూడా అందరూ మమ్మయ్య గారితో పాటు ఈ యొక్క సమస్య తప్పనిసరిగా ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున తీసుకుపోయే కార్యక్రమం మరి సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తూ స్థానిక ఎమ్మెల్యేలు అరెస్ట్ చేయాలనే డిమాండ్తో నేను పోలీసు అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు న్యాయం ధర్మం మీద ప్రమాణం చేశారు, శాంతి భద్రతలు పరిరక్షించమని. ఇక్కడ యథేచ్ఛగా గంజాయి దొరుకుతుందని నిన్న, క్లబ్బులు నడుస్తున్నాయని నిన్న తక్షణం ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఈ యొక్క క్లబ్బుల్ని మూసేయండి, అప్పుడే మీ యొక్క విద్యుత్ ధర్మం అని చెప్పి సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఈ యొక్క అరాచకంగా సంపాదించిన సొమ్ముతో ఇవాళ సినిమా టికెట్ ఒక జనార్దన్ రెడ్డి గారి ఇంటి ఏమైనా ఈ రకంగా దుమ్మికిపోయారంటే ఒక అమాయకుడు మరి ఎవరైనా ఏ వర్గమైనా ఒక ప్రాణాల కారణమైనా ఇలా దర్యాప్తు జరుగుతున్నటువంటి పరిస్థితి ఎక్కువ మాట్లాడితే కుదరదు. కానీ ఏదేమైనా ఇవాళ భారతీయ జనతా పార్టీ అధిష్టానం పూర్తిగా ఈ సమస్యని ఈ సమస్య పైన పరిశీలిస్తున్నది. కర్ణాటకలో ఐదు గ్యారెంటీలతో మోసం చేసి చెవులో పూలు పెట్టి డబ్బు కమార గజకర్ణ గోకర్ణ విద్యలు చేస్తున్నటువంటి సిద్ధరామయ్య, డీకే శివకుమార్ లాంటి వ్యక్తులు ఇదే డీకే శివకుమార్ గారు ఇక్కడ వచ్చి కనీసం ఎమ్మెల్యేని మందలించాలనుకున్న చివరికి జనార్దన్ రెడ్డి గారి మీద అసందర్భ వ్యాఖ్యలు చేశారు. కాబట్టి నేను దయచేసి మనం చేస్తున్నా, ఏదేమైనా ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజలకు కూడా అభినందనలు తెలుపుతూ ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే అరాచకాలను ఖండిస్తూ మరి భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా గర్హిస్తూ చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ గాలి జనార్దన్ రెడ్డి గారు, శ్రీరామూర్తి అందరూ అక్కడ వాళ్ళు కరుణాకర్ రెడ్డి గారు, సోమశేఖర్ రెడ్డి గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి దివాకర్ బంగారు హనుమంతు అందరూ కూడా పార్టీ గారితో పాటు పెద్ద ఎత్తున అందరికీ కూడా ఇలా సమైక్యంగా సమైక్య శక్తిగా అందరూ ఒకటై ఉమ్మడి శక్తిగా భారతీయ జనతా పార్టీ శక్తిగా ఇంతుంటాయి ఒకటి ఆకాశం ఉంటాయినట్టు తెలంగాణ నుంచి వచ్చినటువంటి ఒక సోదరుడిగా ఇక్కడ వ్యక్తిగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకున్న వ్యక్తిగా తప్పనిసరిగా కర్ణాటక ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. ఈ ప్రజా వ్యతిరేక అరాచక ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చరమగీతం పాడతారు. సున్నబొట్టు తప్పదు, చుప్పబెట్టు తప్పదు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ శాంతిని కోరుకునే బళ్ళారి ప్రజలకి మంచి జరగాలని ఆ అమ్మవారికి కూడా ప్రార్థిస్తుంది.